Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి బియ్యం పప్పు చూపిస్తుంది ఏంటో అనుకుంటున్నారు కదండి. ఈరోజు బియ్యం పప్పుతో మనం కిచిడి చేద్దాం, చాలా టేస్టీగా ఉంటుందండి. Two K G two bowls rice తీసుకోవాలండి, వన్ బౌల్ పప్పు తీసుకోవాలండి, పెసరపప్పు తీసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తీసుకొని మిక్స్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి వాటర్ వేసి బాగా కడుక్కోవాలండి. కడుక్కొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని పోపు గింజలు వేసుకోవాలండి. పోపు వేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, బాదం వేసుకోవాలండి. క్యారెట్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు అండి. ఇక్కడ యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకేస్తే చాలా ఫ్లేవర్ ఉంటుందండి. స్పైసింగ్ ఉండడం కోసం కొన్ని మిరియాలు, లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చి చిన్న టమాటా వేసుకుంటున్నాను ఫ్లేవర్ బాగుండడం కోసం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా ఇలా రెడ్ కలర్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. మూడు కప్పుల వాటికి ఫైవ్ కప్స్ వేసుకున్నాను వాటర్ వచ్చేసి నేను. ఇప్పుడు వచ్చేసి బాగా ఇలా మసలాలండి. బాగా బి రైస్ బాగా ఎసరు వచ్చేసాక కడిగి పక్కకు పెట్టుకున్న బియ్యం ఇప్పుడు వేసుకోవాలండి వాటర్లో. చాలా సింపుల్గా అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కిచిడి చాలా సింపుల్గా అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి రైస్ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒక టూ టైమ్స్ కలబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా కలబెట్టుకుంటే అన్నం చాలా పొడి పొడిగా చాలా బాగా అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ కిచిడిని ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే చిన్నప్పుడు చాలా తినేదాన్ని. కిచిడి అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. చాలా హెల్తీ కూడా అండి పెసరపప్పుతోటి వేసుకుంటే. ఇప్పుడు వచ్చి రైస్ చూడండి ఎంత పొడి పొడిగా అయిందో. కొంచెం చల్ల తిరిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ కాంబినేషన్ వచ్చేసి ఈ రైస్ కాంబినేషన్ వచ్చేసి మనం ఇలా రైస్ తినవచ్చు, లేకుంటే కొంచెం మనం చారు చేసుకోవాలండి. చారు పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వచ్చేసి నేనైతే రైస్ కాంబినేషన్గా ఇలా చారు చేశాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. Okay friends, bye.